Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe అటుకుల పాయసం. అటుకులతో టేస్టీగా హెల్దీగా చక్కెర వాడకుండా బెల్లం వేసి కమ్మటి పాయసాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా పాయసాన్ని ప్రిపేర్ చేయడం కోసం ఒక కప్పు వరకు మందంగా ఉన్న అటుకులను తీసుకోండి. ఇలా తీసుకున్న అటుకులను ప్లేట్లో జల్లెడను పెట్టి అటుకులను జల్లిలో వేసి జల్లించండి. అటుకులను ఇలా జల్లించడం వలన అటుకులలో ఏదైనా రవ్వ ఉంటే ప్లేట్లోకి వచ్చేస్తుంది. ఇలా జల్లించుకున్న అటుకులను బౌల్లోకి వేసుకొని స్వీట్కి సరిపడా బెల్లాన్ని తీసుకొని సన్నని తురుములా చాప్ చేయండి. బెల్లం మీకు నచ్చినట్టయితే బెల్లానికి బదులుగా చక్కెరను కూడా తీసుకోవచ్చు. ఇలా చాప్ చేసుకున్న బెల్లాన్ని కూడా కప్ వైజ్గా కొలుచుకొని తీసుకోండి. ఒక కప్పు అటుకులకు హాఫ్ కప్పు వరకు బెల్లం తురుము తీసుకుంటే సరిపోతుంది. పాయసాన్ని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేయండి. నెయ్యి కాస్త హీట్ అయిన తర్వాత సన్నగా చాప్ చేసిన కాజు, బాదం, కిస్మిస్ను వేసి డ్రై ఫ్రూట్స్ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. డ్రై ఫ్రూట్స్ మంచి గోల్డెన్ కలర్ రాగానే నెయ్యితో సహా డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని బౌల్లోకి తీసుకోండి. డ్రై ఫ్రూట్స్ని బౌల్లోకి తీసుకున్న తర్వాత అదే బౌల్లో ఏ కప్పుతో అయితే అటుకులను తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల పాలను పోయండి. కొలతలు అన్నీ ఒకే కప్పుతో తీసుకుంటే పాయసం పర్ఫెక్ట్గా కుదురుతుంది. పాలు పోసిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి పాలను మసలనివ్వండి. పాలు ఒక పొంగు రాగానే స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి 3 కచ్చాపచ్చాగా దంచిన ఇలాచీలను వేసి 5 నిమిషాల వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి మరగనివ్వండి. పాలు మసలేలోగా ముందుగానే కొలిచి తీసుకున్న ఒక కప్పు అటుకులను అటుకులు మునిగేంత వరకు వాటర్ని పోసి శుభ్రంగా కడిగి బౌల్పై జల్లిని పెట్టి అటుకులను జల్లిలో పోయండి. పాలు మసులుతున్నప్పుడే ఈ ప్రాసెస్ని చేస్తే అటుకులు మెత్తబడకుండా ఉంటాయి. ఇలా జల్లిలో వేసిన అటుకులను మరుగుతున్న పాలల్లోకి యాడ్ చేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి 5 నిమిషాల వరకు ఉడకనివ్వండి. అటుకులు సాఫ్ట్గానే ఉంటాయి గనక ఉడకడానికి ఎక్కువ టైం పట్టదు. అటుకులు కొద్దిగా ఉడికి పాయసం కాస్త చిక్కబడగానే స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక కప్పు వరకు చిన్న ముక్కలుగా కట్ చేసిన పచ్చి కొబ్బరి ముక్కలు, హాఫ్ కప్పు వరకు బెల్లం వేసి బెల్లం కలిసేలా పాయసాన్ని ఒకసారి బాగా కలిపి బౌల్పై మూతను పెట్టి పాయసం పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి.
పాయసం పూర్తిగా చల్లారిన తర్వాత బెల్లం కలిసేలా పాయసాన్ని ఒకసారి బాగా కలిపి ముందుగానే ఫ్రై చేసి పెట్టిన డ్రై ఫ్రూట్స్ను వేసి సర్వ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే అటుకుల పాయసం రెడీ. అటుకుల పాయసంలో పాలు విరగకుండా బెల్లం వేసి టేస్టీగా హెల్దీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ అటుకుల పాయసాన్ని మీరు గనక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.